వర్షం పడినా భారతదేశాన్ని శుభ్రపరచడమే మన లక్ష్యం కావాలి. మీ ఇల్లు, రోడ్లు మరియు వీధులను
ఒక 3 కిలోమీటర్స్ వాక్తో ఈ యొక్క కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. జిల్లా స్థాయిలో చూస్తే మనం ప్రతి ఒక్క మున్సిపాలిటీ కానీ కార్పొరేషన్స్లో, అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో కూడా గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ ఏమైతే ఉన్నాయో ఐడెంటిఫై చేసుకొని దాన్ని క్లీన్ చేసుకోవడం అదొక కార్యక్రమం కింద టేకప్ చేయడం జరిగింది జిల్లాలో. రెండోది, ఈ ఉపాధి హామీ పథకం కింద చాలా వరకు మనం community soak pits, individual soak pits sanction చేయడం జరిగినాయి. ఈ సోక్ పిట్స్ కనీసం ప్రతి గ్రామ పంచాయతీలో కూడా శాంక్షన్స్ ఉన్న ప్రతి గ్రామ పంచాయతీలో కూడా కనీసం ఒక సోక్ పిట్ అయినా ఈ రోజు గ్రౌండ్ చేసి, ఆ సోక్ పిట్ గ్రౌండ్ చేసిన దీంతో పాటు చుట్టుపక్కల ఉన్న ఒక 20-30 మందినైనా పిలిపించుకొని దానికి సంబంధించిన అవేర్నెస్ కల్పించడం, అది కూడా ఆల్రెడీ ఆదేశాలు ఇవ్వడం జరిగినాయి మన సిబ్బందులకి. అది కూడా లోకల్ జనాల్ని, అంటే అక్కడ ఉన్న లోకల్ పాపులేషన్ని కూడా ఇన్వాల్వ్ చేసుకొని చేయమని చెప్పాము. సో అది రెండో కార్యక్రమం కింద తీసుకున్నాము. మూడో కింద మన ప్రతి ఒక్క గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్, అంటే పెద్ద డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, చిన్న డిపార్ట్మెంట్ ఉన్నాయి, కనీసం ఒక 10 గవర్నమెంట్ ఆఫీసర్స్ అయినా సెలెక్ట్ చేసుకొని దాన్ని క్లీన్ చేసుకోమని చెప్పి సీఎం గారు ఆదేశాల మేరకు అది కూడా మొదలు పెట్టడం జరిగినాయి. థర్డ్ సాటర్డే కూడా ప్రతి నెలలో కూడా రకరకాల కార్యం ఆల్రెడీ మనకు షెడ్యూల్ అయితే స్టేట్ లెవెల్ నుంచి ఇవ్వడం జరిగినాయి. ఈ యొక్క రోజు మనం క్లీన్ స్టార్ట్ అని చెప్పి, అంటే స్టార్టింగ్ జనవరి కాబట్టి స్టార్ట్ ఆఫ్ the campaign కాబట్టి క్లీన్ స్టార్ట్ అని చెప్పి గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ కానీ క్లీనింగ్ ఆఫ్ ఆఫీసర్స్ కానీ దాని మీద ఫోకస్ పెట్టడం జరిగినాయి. ఈ యొక్క 3-4 నెలల్లో కనీసం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క పాపులేషన్ కూడా టచ్ చేసినట్టు యాక్టివిటీస్ టేకప్ చేస్తాను. ఆనరబుల్ ఎంపీ గారు కూడా వాళ్ళకి సంబంధించిన సిబ్బందులు అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చినట్టు ఉన్నారు.
మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా మూడో శనివారాన్ని స్వచ్ఛ ఆంధ్ర దినోత్సవంగా చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. మనకి ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కడప జిల్లా మైదుకూరులో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. అలానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా యుఎల్బీస్ అన్ని పట్టణాలు, నగరాలు, అలానే పల్లెల్లో కూడా ప్రతి నెల మూడో శనివారాన్ని ఈ స్వచ్ఛ దినోత్సవంగా పాటిస్తూ, అలానే ఆ ఒక్కరోజే కాకుండా స్వచ్ఛతని ఒక జీవనంలో ఒక భాగంగా చేసుకోవడానికి, అలానే ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా మారడానికి ప్రజలు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలన్న ఉద్దేశంతో, ప్రజలందరికీ కూడా ఆ స్ఫూర్తిని అందించాలన్న ఉద్దేశంతో వివిధ కార్యక్రమాల్ని చేపట్టడం జరుగుతుంది. ఈరోజు నెల్లూరు నగరంలో కూడా మనకి ఈ స్వచ్ఛతని తెలియజేయడం కోసం ఒక ర్యాలీని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, విద్యార్థులు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎందుకంటే స్వచ్ఛత అనేది కొంతమంది చేసే పని కాదు, అందరు కలిసికట్టుగా చేస్తే మాత్రమే నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలన్న ఉద్దేశంతో ఈ స్వచ్ఛ భారత్ లక్ష్యంగా, అలానే స్వచ్ఛ ఆంధ్రాకి చేయడానికి ఇది ప్రతి మూడో శనివారం కూడా చేపట్టే కార్యక్రమం. ఈరోజు మొదటి రోజు, మనకి ఈరోజు మొదటి ప్రారంభోత్సవం కూడా ఉంది కాబట్టి ఈరోజు నెల్లూరులో ఇది చేయడం జరుగుతుంది. అలానే గౌరవ కలెక్టర్ గారు అలానే అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది.